ఆల్ ఇండియా లోకో రన్నింగ్ స్టాఫ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖ డిఆర్ఎం కార్యాలయం వద్ద యూనియన్ నేత కామ్రేడ్ ఎస్కే దర్ వర్ధంతి సందర్భంగా డిమాండ్లతో కూడిన నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా డివిజనల్ అధ్యక్ష కార్యదర్శులు ఎస్ ఎస్పీ పాణిగ్రాహి ఏ బోల్నాథ్ మాట్లాడుతూ లోకో పైలెట్ల పని భారం తగ్గించాలి అని డిమాండ్ చేశారు పని భారం ఎక్కువ కావడం వల్ల నిత్యం అనేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నామని రైల్వే బోర్డు రన్నింగ్ స్టాఫ్ తొమ్మిది గంటల పనిచేయమని చెబుతుంటే ఇక్కడ అధికారులు మాత్రం పద్నాలుగు గంటలు పనిచేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బ్రాంచ్ సెక్రటరీ ఎం చిన్నోడు సెంట్రల్ ప్రెసిడెంట్ ఎస్కే

లోకో రన్నింగ్ కేడర్ నాలుగు వేల నాలుగు వందల పైన ఉండాల్సిన కేడరు ఈ రోజు రెండు వేల ఒక వందే మంది ఉన్నాము రెండు వేల ఒక మందితో మా మీద రకరకాలుగా పని ఒత్తిడి పెంచడం జరిగింది దాని వల్ల ఇవ్వాల్సిన టైంలో మాకు లీవ్లు ఇవ్వట్లేదు మాకు ఎంతైతే రెస్ట్ ఇవ్వాలో అంత రెస్ట్ ఇవ్వట్లేదు దీనివల్ల సేఫ్టీ మీద పడే అవకాశం ఉన్నది ఈ పని భారాన్ని చాలా మంది లోకో రన్నింగ్ స్టాఫ్ స్వచ్ఛంద పదవి విరమణ కూడా చేస్తున్నారు సో వీటన్నింటినీ దర్శిస్తూ ఈ రోజు డెమోన్స్ట్రేషన్ కార్యక్రమం చేపట్టాం లోకో పైలట్లు రెండు వేల మంది లోకో పైలట్ ఉండాల్సిన ప్లేస్ లో కేవలం తొమ్మిది వందల లోకో పైలట్లతోనే ఈ రోజు పని చేసుకుంటారు అలాగే రెండు వేల రెండు వందల మంది ఏఎల్పీ ఉండాల్సిన ప్లేస్ లో కేవలం తొమ్మిది వందల పని చేసుకోవడం జరుగుతుంది దాని వల్ల రకరకాల పని ఒత్తిడి మా మీద కేవలం రన్నింగ్ స్టాఫ్ యొక్క పని ఒత్తిడే కాకుండా అదర్ డిపార్ట్మెంట్ల యొక్క పని వారాన్ని కూడా మా మీద నెట్టవేయడం జరుగుతుంది ఈ వేకెన్సీస్ ఇంత ఎక్కువగా పేరుకుపోయి ఉండకపోవడం వల్ల మాకు రెండు నైట్ల కన్నా ఎక్కువ పని చేయించకూడదు అని ఎన్నో కమిటీ సేఫ్టీ కమిటీ సిఫార్సు చేసినప్పటికీ మాకు నాలుగు రాత్రులు ఐదు రాత్రులు ఆరు రాత్రులు కూడా పనిచేస్తున్నారు అలాగే లోకో పైలట్ తో ఎనిమిది గంటల కన్నా ఎక్కువ పని చేయించకూడదు అన్న దీన్ని కూడాను బైపాస్ చేస్తూ పద్నాలుగు గంటలు పదహారు గంటలు కూడా మాకు పనిచేస్తున్నారు అలాగే లోకో రన్నింగ్ షాప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థర్టీ సిక్స్ అవర్స్ కన్నా ఎక్కువ సేపు అవుట్ స్టేషన్ లో ఉండడం వల్ల వాళ్ళు ఫ్యామిలీ యొక్క ఆబ్లిగేషన్స్ మిస్ అవుతారు దాని వల్ల అంతే అయ్యే అవకాశం ఉన్నది అంటే రైల్వే బోర్డు థర్టీ సిక్స్ అవర్స్ హెడ్ క్వార్టర్ తీసుకొని చేయాలి అని ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా మాకు త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా అవుట్ స్టేషన్ లో ఉండడం జరుగుతుంది మాకు పీరియడికల్ రెస్ట్ ఏదైతే ఉన్నదో థర్టీ అవర్స్ ఇవ్వాలి ట్రిప్ రెస్ట్ తర్వాత ట్రిప్ రెస్ట్ సిక్స్టీన్ అవర్స్ దాని తర్వాత థర్టీ అవర్స్ ఫార్టీ సిక్స్ అవర్స్ ఇవ్వాల్సింది అది కాకుండా మాకు ఓన్లీ సిక్స్టీన్ అవర్స్ తో పాటు ఫోర్టీన్ అవర్స్ ఇచ్చి థర్టీ అవర్స్ ఇచ్చేసి మమ్మా కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో అటువంటి రన్నింగ్ స్టాఫ్ ని హ్యాపీచ్యూడ్ ప్యాషన్ పెట్టాక వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయితే రన్నింగ్ స్టాఫ్ యొక్క బెనిఫిట్స్ అన్నిటి నుంచి మినహాయించుకునే ఆర్డర్స్ ని మేము వ్యతిరేకిస్తున్నాం అలాగే ట్వంటీ నైన్ థౌసండ్ ఏఎల్పి వేకెన్సీస్ ఉన్నప్పటికీ కూడా వాటిని మత నడుగున సాగడాన్ని రిక్రూట్మెంట్ ప్రాసెస్ ని మేము దాన్ని వార్ ఫుటింగ్ లో ఇమీడియట్ గా పోస్ట్ ఫిల్ చేయాలి అనేసి దాంతో పాటు రిటైర్డ్ రన్నింగ్ స్టాఫ్ ని మళ్ళా పోస్టింగ్ ఇచ్చేసి వాళ్ళని మళ్ళా ఎంప్లాయ్మెంట్ చేయడాన్ని మేము వ్యతిరేకిస్తాము ఒకవేళ ఈ మా డిమాండ్ స్నేహాన్ని సానుకూలంగా స్పందించకపోతే మా యొక్క ఈ కార్యక్రమాన్ని తీవ్రతరం చేస్తాం సార్